లేట్ వచ్చాను.
మొత్తం అక్కడ రాయి పడ్డం కానీ మొత్తం
వాళ్ళేమో పట్టణ పర్మిషన్ ఇవ్వమంటారు.
రైల్వే వాళ్ళు బ్రిడ్జి కట్టింది కొత్తది, వాళ్ళు దగ్గర దగ్గర వేసారు కాలం.
కాలమ్స్ ప్రాబ్లం.
అదొకటి బాగా మెయిన్.
కాలం వేసినప్పుడు ఏంటంటే మామూలుగా అయితే కొంచెం
స్క్వేర్గా
ఇవాళ నైట్ మనకి హెవీ రెయిన్ అంటారు. రేపు పెద్ద రెయిన్ ఫాల్ చూపిస్తారు. నైట్ అయితే మూడు వందల సెంటీమీటర్లు
చూపిస్తున్నారు సెంటీమీటర్లు.
రాత్రి నుంచి తెల్లారే
దాకా ఎప్పుడూ లేదు.
ఎంత కురుస్తుందో చూడాలి.
కానీ డిపార్ట్మెంట్ అలర్ట్ అయినాయి సార్. పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్
కూడా లోకేష్ గారు మార్కెట్.
లంకలు ఉన్నాయి సార్. ఆ గ్రామాలన్నీ కూడా
దెందులూరులో
మీరు కొద్దిగా అనుకోండి సార్ కనపడుతుంది కొద్దిగా.
మీ దాంట్లో కలిదిండి ఉంది ఇప్పుడు పెద్ద దెబ్బ.
కలిదిండి బాగా
ఆకివీడు కలిదిండే
కైకలూరు నియోజకవర్గానికి ఎక్కువ సార్. అది కలిదిండే సార్.
కలిదిండి మండలం, ఆకివీడు మండలం ఆఫ్
అవును, బాగా ఎఫెక్ట్ అవుతుంది.
తెలుగు
సార్ మీరు కొద్దిగా.
ఈరోజు రాత్రి వేళ తుఫాను తీరాన్ని దాటే సమయం కాబట్టి హై అలర్ట్ జోన్లో EluruParliament నియోజకవర్గం, ఉండి నియోజకవర్గంలోని ఆకివీడు, తాళ్ళ చాలా ఎక్కువ తీవ్రత ఉండే మండలాలుగా గుర్తించడం జరిగింది. సో ఏలూరు ఎంపీ గారు మేము మనం నుంచి దానికి ఇటు వంద అడుగులు అటు ఇటు అటు వంద అడుగులు పక్కన కలిదిండి ఈ సంధి ప్రదేశంలో ఉన్నాం. ఎటువంటి అవాంతరాలు వచ్చినప్పటికీ కూడా ఒక్క ప్రాణ నష్టం, మినిమం టు మినిమం ఆస్తి నష్టం ఉండేలాగా ఏమి చేయాలి అనే దాని మీద గత రెండు రోజులుగా రెండు జిల్లాల కలెక్టర్లు, ముఖ్యమంత్రి గారు ఓవరాల్గా కూడా ఈ ఎఫెక్ట్ అవ్వబోయే విశాఖపట్నం దాకా జిల్లాల అధికారులు టచ్లో ఉన్నారు. ఈ ప్రాంతం వరకు ఎక్కువ ఇప్పుడు ఈ ఏరియాలోనే తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ అప్రమత్తత ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం ఉంది. NaraLokesh గారు కూడా రెండు గంటల క్రితం మాట్లాడి ఏ రాత్రి అయినా అర్ధరాత్రి అయినా కూడా అవైలబుల్గా ఉంటాను, ఏ అవసరాలు ఉన్నా సరే ఫోన్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక నూట ఇరవై మంది స్పెషల్ పోలీసులు కూడా ఈ ప్రాంతానికి డిప్యూట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎటువంటి సహాయ చర్యలు అవసరమైనా సరే అవైలబుల్గా ఉన్నారు. హాస్పిటల్స్, మెడిసిన్స్, తర్వాత రేపు వర్షం వచ్చి తుఫాన్ ఆగిన తర్వాత తీసుకోవాల్సిన ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు అన్నీ కూడా టోటల్గా సర్వసన్నద్ధంగా ఎటువంటి అవాంతరం ప్రకృతిని ఎదిరించలేక ఆ ప్రకృతి విపత్తులను తట్టుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటానికి ముఖ్యమంత్రి కార్యాలయం అహర్నిశలు పనిచేస్తుంది. అలాగే ప్రజాప్రతినిధులు అయిన మహేష్ కానీ మేము కానీ అందరం కూడా మాతో పాటు మా అన్ని పార్టీల నాయకులు అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. అధికారుల నెంబర్లతో పాటు మా ప్రాంతాల్లో నాయకుల నెంబర్లు కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే, ఏ ఇంట్లో వాళ్ళకి ఏ ఇబ్బంది ఉన్నా సరే అధికారులకి నాయకులకి ఫోన్ చేస్తే అందుబాటులో ఉంటాం. రాబోయే ఇరవై నాలుగు గంటలు మోస్ట్ క్రూషియల్. ఇరవై నాలుగు గంటలు హై అలర్ట్గా ఉండటం కోసం మేమంతా కూడా మా మా నియోజకవర్గాల్లో ఉండి అందుబాటులో ఉంటున్నాం.
ఇవాళ ఇవాళ సైక్లోన్ ఇవాళ నైట్ ఎక్కువ తీవ్రతగా ఉండబోతుంది. దానికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అన్ని కూడా అధికారులు అలాగే నాయకులు అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకున్నారు. ప్రతి మండలంలో ఎంఆర్ఓలు అలాగే అక్కడ సిబ్బంది అంతా కూడా ఏది ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి లోకల్లో ఏది ఇబ్బంది ఉన్నా కూడా ముందు ఎప్పుడు లేని అన్ని ఆ ప్రికాషన్స్ తీసుకున్నారు. ఇవాళ మీరు చూస్తే సీఎం గారు కంటిన్యూస్ గా అధికారులతో మానిటరింగ్ చేస్తున్నారు.
మా
లోకేష్ గారు కూడా రెగ్యులర్ గా మానిటరింగ్ చేస్తున్నారు.
కొంచెం తగ్గాను.
ఇవాళ ఇవాళ నైట్ ఎక్కువ ఉండబోతుంది అనేది ఆ అంచనా. అందుకని ఇవాళ ఎక్కడికి పోయినా కూడా ఎక్కడ కూడా ఇవాళ ఎక్కడ కూడా వాటర్ ఫ్లో కూడా ఓషన్ లేకపోయే వాటర్ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది ఉండకూడదని ఇక్కడ ఉండేదంతా కూడా చూసుకొని ప్రతి ఒక్కటి ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఆస్తి ఆస్తికి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, ఎక్కడ కానీ ఒక ప్రాణహాని కూడా కలగకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. వర్షాలు అయిపోయినాక కావాల్సిన ప్రికాషన్స్ కూడా అన్ని తీసుకున్నాం. కొన్ని గ్రామాలలో మళ్ళీ మూవ్మెంట్ ఉండకుండా కొన్ని గ్రామాలలో, కొల్లేరులలో కొన్ని గ్రామాలలో ఉంటుంది, దానికి కూడా వాళ్ళ మూవ్మెంట్ లేకపోయినా దానికి కూడా ఇది చెప్పాము. అవి కూడా అరేంజ్మెంట్ అవుతున్నాయి. బోట్స్ ఏమైనా అవసరం పడి ఏమైనా మూవ్మెంట్ రావాల్సి ఉంటే ప్రతి ప్రికాషన్ తీసుకున్నాం. ఎలాంటి ఇదైనా కూడా రెడీగా ఉన్నామని కూడా అందరికీ తెలుపుతూ అందరికీ కూడా నమస్కారం.
కొద్దిగా
ఉంటారు.
అద్భుతం నాయుడు.
ఓకే.
మీకు అర్థమైందంటే Unguturu, ఏలూరు మొత్తం ఈ నియోజకవర్గాల వాటర్ అంతా సరళ చెరువులాగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఎలా వచ్చిందండి సముద్రం, ఇది ఒక్కటే.
రైట్ సైడ్ ఇది బ్లాక్ అయ్యాయి కదా ఇబ్బంది.
ఆ, అవును, ఎక్కడ నీళ్ళు ఇది ఒక్కటే సముద్రంలో నీళ్ళు మాకు.
Polavaram
Sir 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 ఒక్క sir photo sir.
అదే.
Mahesh Kumar.